అలాంటి దూర్వాస మహర్షి ఆర్యాద్విశతి, అదేవిధంగా అద్భుతమైనటువంటి పరశంభు మహిమ్నస్తవము ఇత్యాది గ్రంథములు రచించారు. ఆర్యాద్విశతి ఒకటి, పరశంభు మహిమ్నస్తవం రచించింది ఆయనే. అదేవిధంగా దేవీ మహిమ్నస్తవం రచించారు. వాటికి వ్యాఖ్యానం చెప్తే మాత్రం విస్తారమైన శాస్త్రాలు వస్తాయండి. మామూలు శ్లోకములు కావవి, గంభీరమైనటువంటి తాత్విక అర్థములతో, యోగపరమైన అర్థాలతో, ఉపాసనపరమైన మర్మాలతో ఉంటాయి. అవి అనుగ్రహించాడు మహాత్ముడు దూర్వాస మహర్షి. ఇంకా చాలా దూర్వాసకృతమైనటువంటి ఉపాసన మార్గములు ఉన్నాయి. ఆ మార్గాలను అనుసరించే కాంచీపురం మొదలైన వాటిలో అమ్మవారి అర్చన జరుగుతూ ఉంటుంది. ఈ దూర్వాస విధానాన్ని అనుసరించే పరశురామ కల్పసూత్రాలు ఇత్యాదులు ఏర్పడ్డాయని పెద్దలు చెప్తూ ఉంటారు. ఒక మారు దూర్వాసుల వారిని స్మరించుకున్నాం మనం. దూర్వాసుని స్మరించుకుంటే దత్తుడికి కూడా సంతోషం. రెండూ దకారాలే, అక్కడ ఉకారం కలిసిందంతే. ఆ మాటకు వస్తే దక్షిణామూర్తి ద దకారమే అది కూడా. ఈ దకారాన్ని కలుపుకుని మరొక మూర్తి వస్తాడు, తర్వాత తర్వాత చూద్దాం మనం. మొత్తానికి విశేషంగా మనకు దూర్వాస మహర్షికి కూడా ఒక్కసారి నమస్కారం చేసుకుని ఇప్పుడు ప్రధానంగా ఈ దత్తుని యొక్క చరిత్రలో ప్రస్తావన చేసుకుంటున్నాం. ఈ దత్తుడు ముగ్గురులో ఒక్కడైనప్పటికీ ముగ్గురు కూడా ఎవరికి వారు ముగ్గురు ఒక్కరే, అది తెలుసుకోవాల్సింది. దూర్వాసుడు కూడా త్రిమూర్త్యాత్మకుడే. ఎందుకంటే ముగ్గురులో మూడు ఒకటే అయినప్పుడు ఏ ఒక్కడైనా మూడు కాగలడు, ఇదొక రహస్యం. కానీ గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ? మొత్తం మీద భారతదేశంలో పుట్టిన ఎవరికైనా ఈ శ్లోకం బాగా తెలిసిన విషయమే. అంత అద్భుతమైన శ్లోకం నిన్న మనం చెప్పుకున్న ఇందులో కనబడింది. అంటే ఇందులోంచే వచ్చిందని నేను చెప్పను, కానీ బ్రహ్మాండ పురాణంలో దత్తస్మరణలోనే ఇది కనబడింది. మిగిలిన చోట ఏ విధంగా పరంపరగా వచ్చిందో మనకు తెలియదు, లేదా పరంపరగా వచ్చినదే ఇందులో శ్లోకంగా చెప్పారేమో. ఏదేమైనప్పటికి కూడా ఇది దత్తుని గురించి చెప్పే సందర్భంలో గురుమహిమ చెప్తూ చెప్పారు గనక ఖచ్చితంగా ఈ శ్లోకం దత్తుల వారికి సంబంధించింది అనిపిస్తుందండి. అవునా లేదో మీరు ఆలోచించినా తెలిసిపోతుంది. దత్తాత్రేయుల వారు ప్రధానంగా విష్ణు స్వరూపులైనప్పటికీ త్రిమూర్త్యాత్మకంగానే గోచరించాడు. ఆ మాటకొస్తే నారాయణుడు త్రిమూర్త్యాత్మకుడేగా. నారాయణాద్ బ్రహ్మా జాయతే నారాయణాద్ రుద్రో జాయతే అంటూ మనం నారాయణ సూక్తంలో కూడా చెప్పుకుంటున్నాం. అందుకు బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి నారాయణ బ్రహ్మమే దత్తాత్రేయ స్వామి వారు. అందుకే దత్తాత్రేయ చరిత్ర అంటే వాసుదేవ కథ అని చెప్పారు ఇక్కడ. ఇందులో ప్రధాన గ్రంథం అంతా కూడా వాసుదేవ ప్రధాన గ్రంథము అని ప్రారంభించారు కదా సూత పౌరాణికులు. ఆ వాసుదేవుడే దత్తాత్రేయ స్వామి వారు. నిన్న చెప్పిన మాట మనం గుర్తుపెట్టుకోవాలి. దత్తాత్రేయులు అంటే ప్రతి వారికి గుర్తొచ్చే రూపమే మూడు ముఖాలతో ఆరు చేతులతున్నది. అదే మనం ఇక్కడ కూడా స్వామివారిని ఈ చిత్రపటంలో ఆవహింపజేసుకుని ఆరాధింపజేసుకున్నాం.
కింద మాలా కమండలు పట్టుకుని మధ్యలో శంఖచక్రములు, పైన త్రిశూలము డమరుకము పట్టుకున్నటువంటి ఆరు చేతులతో ఉన్నటువంటి మూడు వదనములతో మూడు వర్ణములతో ప్రకాశిస్తున్న స్వరూపాన్ని మనం నమస్కరించుకుంటున్నాం. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర కనబడిందా లేదా చెప్పండి. ఇక్కడ ఈ మూడుగా ఎవడున్నాడో వాడు బ్రహ్మం అంటాం. కనుక హిందూ ధర్మంలో పరబ్రహ్మ అనే కాన్సెప్ట్ ఉందండి, అది మర్చిపోరాదు. పరబ్రహ్మ పరమాత్మ, సృష్టికి అతీతుడు అని చెప్పినప్పుడు పరబ్రహ్మ అంటారు. ఆయన సృష్టి స్థితిని చెయ్యబోతున్నాడు అంటే పరమేశ్వరుడు అంటారు. ఎప్పుడు ఏది వాడాలో తెలియాలి. సృష్టి స్థితిని చేస్తున్నాడంటే పరమేశ్వరుడు, సృష్టి స్థితిలకి అతీతుడై ఉన్నటువంటి వాడు పరబ్రహ్మ, రెండో ఒకటే. అప్పుడు సృష్టి స్థితిలయలు చేసే పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణు శివాత్మకుడుగా గోచరించాడు. కానీ పరమేశ్వరుడు అంటేనే బ్రహ్మ విష్ణు శివాత్మకుడు. అంటే భగవత్ స్వరూపం ఏదైనా బ్రహ్మ విష్ణు శివాత్మకంగానే ఉపాసించాలి. ఇది రహస్యమైన అంశం. అందుకే లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చేసిన బ్రహ్మ విష్ణు శివాత్మికామనే మనం అంటున్నాం చూడండి ఇక్కడ. అంటే పరమేశ్వర స్వరూపమే తద్రూపంగా మీరు ఆరాధిస్తున్నారు. అందుకే పరమాత్మను ఎవరనాలి, పరమేశ్వరుని ఎవరనాలి తెలిసింది కదా. కనుక ఈ మూడిటిగా వచ్చిన వాడు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అయిన వాడు ఎవరయ్యా అంటే గురు సాక్షాత్ పరం బ్రహ్మ. ఈ మూడింటికి మూలమైన పరం బ్రహ్మయే గురువు. అంటే పూర్తిగా ఇది దత్తాత్రేయ స్వామి వారి శ్లోకంగానే మనకి వాడు ప్రత్యక్షమైంది. మరొకటి ఏమున్నది? అందుకే తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః అనే మాట కూడా సామాన్యమైంది కాదు. తత్ అని శబ్దం ఉంది. ఆ తచ్చబ్దం ఏదైతుందో దాని పుంలింగంలో సహ అంటారు, స్త్రీలింగంలో సా అంటారు. ఆ తచ్చబ్దం యొక్క చతుర్థి విభక్తి తస్మై. చితి తత్పద లక్ష్యార్థ అంటున్నాం కదా గాయత్రి మంత్రం ప్రథమాక్షరం తత్. తత్ అంటే అనిర్వాచ్యమైన బ్రహ్మము అని అర్థం. అందుకే గురు సాక్షాత్ పరం బ్రహ్మ అంటే ఏమనాలి? తచ్చబ్దవాచ్యులైన బ్రహ్మమునకు నమస్కారము. అందుకే తస్మై శ్రీ గురవే నమః, ఆయనకు నమస్కారము. ఇప్పుడు ఈ శ్లోకానికి మనకి దత్తాత్రేయ పరంగా అర్థం తెలిసింది. అందుకే దత్తాత్రేయుని మనం ఇక్కడ ప్రథమ గురువుగా ప్రధాన గురువుగా నమస్కారం చేసుకుంటూ గురు బ్రహ్మ శ్లోకంలో ఉన్న స్వరూపమంతా దత్తునుగానే దర్శించుకున్నాం కనుక ఇది దత్తమంత్రంగానే భావిద్దాం. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అది దత్తుని యొక్క స్వరూపం. అయితే ఒకప్పుడు ఈ దత్తాత్రేయ స్వామి ఆశ్రమంలో పెరుగుతుంటే అసలు ఆయన ఉద్భవించినప్పుడే ప్రకృతి ఎలా ఉన్నదో వర్ణిస్తారు. ప్రకృతి అంతా ఒక్కసారి ప్రశాంతతను పొందింది. అదేవిధంగా దిక్కులు శాంతిని పొందాయి, చక్కని పవనాలు వీచాయి, దేవతలు దివ్యమైన కుసుముష్టి కురిపించారు, గంధర్వులు గానం చేశారు, దివ్య దుందుములు మారుమ్రోగాయి. పరమాత్మ అవతారం అంత గొప్పగా ఉంటుంది. ఒక రామకృష్ణావతారముల వలె, పైగా శాశ్వతావతారమైనటువంటి దత్తాత్రేయుల వారి యొక్క ఆవిర్భావం అండి. అది దివ్యమైన ఘట్టం ఇక్కడ. అప్పుడు దేవతలు ఋషులు వచ్చి ఆయన స్తోత్రం చేశారు. ఆ సందర్భంలో దత్తుడు అవతారమూర్తి అని తెలిసిన తర్వాత అత్రి మహర్షి ఆశ్రమంలో ఆయన పెరుగుతూ ఉండగా అనేక మంది ఆయన వద్దకు జ్ఞానాభిలాషులు వచ్చారు. ఇప్పుడు ఈయనకి దత్తుడు అని పేరు ఎవరు పెట్టారు అది తెలియాలి కదా. ఆత్రేయ అంటే మనకు తెలిసింది ఏమని, అత్రిపుత్రుడు కనుక ఆత్రేయుడు. దత్త అని పేరు ఎవరు పెట్టారు అంటే ఇందాక మనం చెప్పుకున్న శ్లోకం ఉంది, భాగవతంలో ఉంది, దాని ప్రస్తావన ఇప్పుడు తెచ్చుకోవాలి. అత్రేరపత్యమభికాంక్షత ఆహతుష్ట దత్తో మయాహమితి యద్భగవాన్ స దత్త. ఇక్కడున్నదండి. అత్రి మహర్షి యొక్క తపస్సుకు సంతోషించి స్వామి అన్నట్ట, దత్తో మయా అహం, ఇది అన్నమాట ఆయన. అంటే నేను నా చేత ఇవ్వబడ్డాను. తెలుగులో అనువాదం చేస్తే ప్రతి పదానికి ఇది అర్థం. అహం మయా దత్త, నేను నా చేత ఇవ్వబడ్డాను అంటే ఇంకో మన మాటలో అర్థమయ్యేటట్టు చెప్పుకోవాలంటే నన్ను నేను ఇచ్చుకున్నాను అన్నాడు. ఎవరు? సాక్షాత్ భగవంతుడే నన్ను నేను ఇచ్చుకున్నాను కనుక ఆయన ఇవ్వబడ్డాడు. అంతేగాని అత్రి పుచ్చుకున్నాడు అనడానికి లేదు, తనంత తాను తననిచ్చుకున్నట్టు ఇక్కడ. అంటే పరమాత్మ స్వయంగా తననిచ్చేశాడు. పరమాత్మ స్వయంగా ఇవ్వడం అంటే అర్థం ఏంటండి? పరమాత్మే మనకు లభించడం. ఆయన ఎవరినో తెచ్చివ్వలేదు, తనను తానే ఇచ్చుకున్నాడు. పరమాత్మని పరమాత్మ ఇచ్చుకున్నాడు. అది చిన్న విషయం కాదు. ఎవరైనా ఎన్నైనా ఇస్తారు కానీ తనను తాను ఇచ్చుకోరు. ఇచ్చినా మనం భరించలేదు, అది వేరే విషయం. వాడు ఇచ్చేవి కాదు, వాడెవడికి కావాలండి. కానీ భగవంతుడి విషయంలో అలా కాదు. పరమాత్మ లభిస్తే ఇంకేమీ లభించక్కర్లేదు. ఇందులో చాలా లోతైన అర్థం ఉన్నది. అర్థం కాదేమో అని చెప్పకుండా వెళ్ళిపోతే తప్పు చేసిన వాడిని అవుతాను. అర్థం చేసుకోగలరు అటువంటి శ్రోతలు ఉన్నారు కనుక చెప్తున్నాను ఇక్కడ. ఈ దత్త అనే నామం ఎంత గొప్పదో. తనను తాను ఇచ్చుకున్నాడు అంటే పరమాత్మే లభిస్తే మరేమీ అక్కర్లేదు. ఇది సర్వం ఆయనేగా. ఎవరికైతే పరమాత్మ లభిస్తాడో వారికి ఏమీ అక్కర్లేదు. అందుకే పరమాత్మే కావాలని కోరుకున్నవారు ఇంకేమీ కోరుకోరు. ఇప్పుడు తెలుస్తున్నది కదా. అందుకే భగవంతుడిని కోరుకునేవారు ఇంకోటి కోరుకోరు. కుచేలుని వారిని వాళ్ళ ఆవిడ కృష్ణుడి వద్దకు పంపిస్తూ, కృష్ణుడు అపార దయామయుడయ్యా, ఆయన ఎవరిని అనుగ్రహిస్తాడో వారికి తన్నైన నిచ్చున్ అని ఒక మాట చెప్తారు అక్కడ. తనను తానే ఇచ్చుకుంటట. అక్కడే కృష్ణునికి దత్తునికి ఉన్న అనుబంధం మనకు తెలిసిపోయింది. ఆయన వాసుదేవుడు, ఈయన వాసుదేవుడే. తనను తాను ఇచ్చుకుంటాడు. అయితే పరమాత్మ అందరికీ తనను తాను ఇచ్చుకుంటాడా? ఇవ్వడు.